హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈవినింగ్ స్నాకు అటుకుల లడ్డు ప్రిపేర్ చేశానండి. నాటు అటుకులని తీసుకున్నాను. నేనైతే ప్లెయిన్ అటుకులు కాకుండా నాటువి తీసుకున్నానండి. అంటే వాటిలోని ఐరన్ కంటెంట్ అవి ఎక్కువగానే ఉంటాయండి. ఐరన్ లోపము చాలా వరకు ఇప్పుడు మనకి పిల్లల్లోనే కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా రకరకాల మనకి ప్రాబ్లమ్స్ అవి వస్తున్నాయి. ఐరన్ లోపము, విటమిన్ డెఫిషియన్సీ ఇవంతాను. నేను అందుకే దంపుడు అటుకుల్ని ఎక్కువగా యూస్ చేస్తానండి. ఈ దంపుడు అటుకులు వల్ల ఏంటంటే మనకి ఎనిమిక్ అనేది ఏమైనా బాడీలో ఉన్నదంటే దాన్ని ఇదేమో కొంచెం ఆ ప్రాబ్లమ్స్ రాకుండాను ఇలాంటి విటమిన్ ఉండే ఈ అటుకులు ఇవి తీసుకోవడం వల్ల కొంచెం మనకు కూడా పెద్దవాళ్ళకి పిల్లలకి అందరికీ కొంచెం హెల్తీనే ఇస్తుందండి. నాటు అటుకులు అయితే వెరీ ఇంపార్టెంట్ అండి. నాటు అటుకులే ఎక్కువ యూస్ చేసుకోవాలి. నాటు అటుకులు ఒక కప్పు తీసుకున్నాను. అలాగే పంచదార మనకి అంటే నేను బెల్లాన్ని బదులు ఈరోజు పంచదార యూస్ చేశాను. బెల్లంతోనే అసలు ఎక్కువగా మంచిదండి. అందులో కూడా ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఈరోజు కొంచెము పంచదారనే నేను యూస్ చేశానండి. పంచదార ఒక కప్పును, నాటు అటుకులు ఒక కప్పు, కొంచెం పచ్చిపాలు, నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్, ఈ విధంగా ఇవన్నిటిని నేతిలోని డ్రై ఫ్రూట్స్ అన్నీను వేపేసి ఈ పచ్చి అటుకులు, పాలు, పచ్చిపాలు ఇవన్నీను మొత్తానికి అన్నీ కలిపి లడ్డూలుగా చుట్టేసేయాలండి. ఇగోండి ఈ విధంగా నేను ప్రిపేర్ చేశాను. పాలు వేయడం వల్ల ఏంటంటే గట్టి గట్టి పడుతుంది, లడ్డు చూడడానికి కూడాను ఈజీగా అవుతుందండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe and support me. Thank you for watching my channel. మీ యొక్క సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలండి. నా ఛానల్ చూసిన వాళ్ళందరూ.